హాయ్ ఆల్ లీడర్స్, ఈ వీడియో ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన company RVS shopping and marketing project ద్వారా ఎవరైతే ఇప్పుడు ఉద్యోగ అవకాశంలో ఉద్యోగం చేస్తున్నారో, ఇలాగే మనకు జీవన్ సేవ వెల్నెస్ ప్రైవేట్ లిమిటెడ్ వారి నుంచి మనకు DIPLOMA CERTIFICATE తీసుకునే ఒక గొప్ప సువర్ణ అవకాశం మనకు కలిగింది. మన RVS shopping and marketing చేస్తున్న ఈ ప్రజాసేవ కార్యక్రమంలో ఎవరైతే హార్ట్ఫుల్గా వర్క్ చేస్తున్నారో ప్రతి ఒక్కరికి ఈ DIPLOMA CERTIFICATE ఇవ్వడానికి మనకు జీవన్ సేవ వెల్నెస్ ప్రైవేట్ లిమిటెడ్ వారు ఓకే చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఈ సర్టిఫికేట్ తీసుకోవడానికి 22, 23వ తారీఖు నాడు మీకు 2 రోజులు ట్రైనింగ్ ప్రోగ్రాం ఉంటుంది. ఓకే, మన ఆర్వీఎస్ ఫ్యామిలీ ప్రతి ఒక్కరూ నెక్స్ట్ ఈ 5 సంవత్సరాల్లో మిషన్ 2030లో ఎవరైతే ఇప్పటి నుంచి వర్క్ చేస్తున్నారో ప్రతి ఒక్కరు 2030లో 50% డిస్కౌంట్లో సామాన్ తీసుకోవడమే కాదు, మీ ఫ్యామిలీకి ఒక లైఫ్ సెక్యూరిటీ, ప్రతి ఒక్క విషయంలో మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా మీ ఫ్యామిలీ హ్యాపీగా జీవించే అవకాశం ఉండబోతుంది. అదేవిధంగా మనకు ఇప్పుడు ఈ DIPLOMA CERTIFICATE మన ఆర్వీఎస్ ఫ్యామిలీలో ఎవరైతే వర్క్ చేస్తున్నారో, వర్క్ చేస్తున్న వారికి, కొత్త వారికి కూడా మనకు ఈ అవకాశం ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఈ DIPLOMA CERTIFICATE ఇవ్వడం జరుగుతుంది. ఈ DIPLOMA CERTIFICATE మనం ఒకవేళ స్టడీ పరంగా తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా లక్షల రూపాయల ఫీజుగా చెల్లించి, కనీసం 1 లక్ష రూపాయల వరకు ఫీజు చెల్లించి 3 సంవత్సరాలు చదివి డిప్లొమా ఎగ్జామ్స్ రాసి పాస్ అయిన వారికి మాత్రమే ఈ సర్టిఫికేట్ రావడం జరుగుతుంది. కానీ మన ఆర్వీఎస్ ఫ్యామిలీ చేస్తున్నటువంటి ఈ ప్రజాసేవ కార్యక్రమంలో భాగంగా మనకు ఒక గొప్ప అవకాశాన్ని ఈ జీవన్ సేవ వెల్నెస్ ప్రైవేట్ లిమిటెడ్ వారు వారి తరపున నుంచి ఈ గొప్ప అవకాశం లభించింది. మన కంపెనీలో పనిచేస్తున్న వారికి కూడా మనం చేస్తున్నది కూడా ప్రజాసేవ సంస్థ కార్యక్రమం కాబట్టి ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశం కల్పిస్తున్నాం కాబట్టి, ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగు నింపుతున్నాం కాబట్టి ప్రతి ఒక్కరికి మన కంపెనీలో పనిచేసే ప్రతి ఒక్కరికి కూడా ఈ DIPLOMA CERTIFICATE ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది.
దీనికి మీరు చేయాల్సింది ఏం లేదు. ఎవరైతే ఈ సర్టిఫికేట్ తీసుకొని ఉద్యోగం చేసుకోవాలనుకున్నా మీకు ఎక్కడైనా సరే ప్రభుత్వం పరంగా మీకు ఉద్యోగ అవకాశాలు కల్పించే అవకాశం ఉంటుంది, ఉద్యోగాలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా మీరు మన సంస్థ ద్వారా ఇప్పుడు చేపడుతున్న ఈ ప్రజాసేవ కార్యక్రమంలో భాగంగా ప్రతి విలేజ్లో, ప్రతి మండలాల్లో, ప్రతి డిస్టిక్లో మన కంపెనీ నుంచి ఫ్రీ హెల్త్ క్యాంపులు నిర్వహించడం జరుగుతుంది. ఫ్రీగా టెస్టులు, ప్రతి ఒక్కరికి ఫ్రీ ట్రీట్మెంట్లు ఈ ప్రతి ఒక్కటి అందించడం జరుగుతుంది. కాబట్టి ఇందులో భాగంగా మీరు మీ సొంతగా హెల్త్ క్యాంప్ నిర్వహిస్తూ మీరు కూడా ఒక హాస్పిటల్లో వర్క్ చేస్తున్న ఒక డాక్టర్ లాగా మీరు ఈ సర్టిఫికేట్ ద్వారా మన కంపెనీ ద్వారా రేపు రాబోయే రోజులలో హెల్త్ క్యాంపులు ప్రతి విలేజ్లో ఫ్రీ ట్రీట్మెంట్స్ ఉంటాయి. కాబట్టి మీకు ఈ సర్టిఫికేట్ చాలా ఇంపార్టెంట్గా ఉపయోగపడుతుంది. మీరు కూడా మీ కాళ్ళ మీద మీరు నిలబడే విధంగా మన సంస్థ ద్వారా మీకే ఒక చిన్న క్లినిక్ లాగా పెట్టించి మిమ్మల్ని మీ కాళ్ళ మీద మీరు నిలబడే విధంగా చేయడం జరుగుతుంది. ఈ సర్టిఫికెట్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోండి. ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంకి వచ్చే వారికి మన కంపెనీ 50% డిస్కౌంట్లో సరుకులు ఎలా ఇవ్వబోతుంది, ప్లస్ కంపెనీకి సంబంధించిన పూర్తి ప్లాను ఎలా ఉండబోతుంది, ఫ్యూచర్ ప్లాన్ ఏంటి, ఫ్యూచర్ టెక్నాలజీ ఏంటి, టెక్నాలజీ పరంగా మన కంపెనీ తీసుకోబోతున్న నిర్ణయాలేంటి, ప్రతి ఒక్క విషయాన్ని మీకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మన కంపెనీ ముందు జాగ్రత్తగా రాబోయే టెక్నాలజీ గురించి, ఏ టెక్నాలజీ గురించి కావచ్చు, రోబో టెక్నాలజీ గురించి కావచ్చు, ప్రతి ఒక్క విషయాల్ని ముందుగా గుర్తించి ప్రతి ఒక్క విషయాన్ని ఏం చేస్తే ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉంటారు, ఏ విధంగా సంపాదన వస్తుంది. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న ఈ కాలంలో పనులు దొరికిన 2030 వరకు వచ్చేసి ఏ టెక్నాలజీగా మారబోతుంది, రోబో సిస్టమ్ రాబోతుంది. కాబట్టి మ్యాక్సిమం బయట చేసుకోవడానికి పనులు ఉండకపోవచ్చు. మరి ప్రజెంట్ 1 లక్ష రూపాయలు లేనిదే ఇల్లు గడవడం లేదు. మరి 2030లో ఎలాంటి వర్క్ లేకుండా మీకు డబ్బు సంపాదించే మార్గం ఏమైనా ఉందా? ఉంటే పర్వాలేదు, కానీ ఒకవేళ ఇన్కమ్ పరంగా ఎలాంటి మార్గం లేకుంటే ఖచ్చితంగా మీకు RVS shopping and marketing ప్రాజెక్ట్లో వర్క్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన కంపెనీ MLM సిస్టంలో ఉన్నా కానీ MLM system ప్రకారంగా వర్క్ చేయడం లేదు. ఎందుకంటే మీకు ఎలాంటి కండిషన్స్ లేవు, మీకు ఎలాంటి వర్క్ కంపెనీ చెప్పది, మీకు ఎలాంటి మోటివేషన్ కూడా చేయదు. మీరు ఎంత వర్క్ చేస్తే అంత మీ లైఫ్లో హ్యాపీగా ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పర్సన్కి మీరు జాబ్ ఇప్పించినట్లయితే, మీరు ఒక పర్సన్కి మన కంపెనీ గురించి అవకాశం కల్పించినట్లయితే మీకు ఒక పర్సన్ నుంచే 1000 రూపాయల కమిషన్ ఇస్తుంది మన కంపెనీ. అట్లా మీరు ఎంతమందికి ఈ అవకాశాన్ని ఇస్తే అన్ని వేల రూపాయలు మీరు సంపాదించుకోవచ్చు. కూర్చుండి సంపాదించుకోవచ్చు, ఇంట్లోనే ఉండి సంపాదించుకోవచ్చు, ఓన్లీ ఫోన్ ద్వారానే సంపాదించుకోవచ్చు. ఇలాంటి విషయాలు ప్రతి ఒక్క విషయాన్ని మీకు ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలో 23, 22, 23 రోజు జరిగే ఈ 2 రోజులు ట్రైనింగ్ ప్రోగ్రాంలో మీకు క్లియర్గా మన కంపెనీ విజన్ ఏంటి అనేది మీకు క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. ఎలాంటి జూమ్ మీటింగ్స్ కానీ ప్రతి ఒక్కటి ఎన్నో కంపెనీలు ఎన్నో జూమ్ మీటింగ్లలో మోటివేషన్స్ ఉంటాయి, కానీ మన కంపెనీ మిమ్మల్ని మోటివేషన్ చేయడానికి లేదు. ఎందుకు చెప్పానంటే ప్రతి ఒక్కరిని డబ్బు పరంగా చైతన్యపరచాలి. ప్రతి ఒక్కరికి డబ్బు చాలా ఇంపార్టెంట్. రానున్న రోజులలో ఎవరి హెల్త్ ఎలా ఉంటుందో తెలియని పరిస్థితి. ఎందుకంటే అలా కాలుష్యంగా మారిపోతున్న ఈ రోజులలో చాలా డబ్బుతో కూడిన పరిస్థితులు ఎదురు కాబోతున్నాయి. దానికి ఖచ్చితంగా డబ్బు చాలా ఇంపార్టెంట్. మీకు డబ్బు పరంగా ఎలాంటి ఇబ్బంది లేకపోతే మన కంపెనీ అవసరం లేదు. కానీ మీకు ఎలాంటి సోర్స్ లేకుండా ఉంటే మాత్రం ఖచ్చితంగా మన RVS shopping and marketing project మీకు చాలా ఇంపార్టెంట్. రానున్న ఖర్చులను తగ్గించుకోవడానికైనా, మీకు ఇన్కమ్ సంపాదించుకోవడానికైనా ప్రతి ఒక్కరికి మన ప్రాజెక్ట్ చాలా ఇంపార్టెంట్. ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలో మీరు ఈ 2 రోజులు కేటాయిస్తే మీ లైఫ్ మాత్రం ఖచ్చితంగా 100% మీరు లైఫ్ టైం హ్యాపీగా ఉంటారు. ట్రైనింగ్లో మీకు 50% డిస్కౌంట్లో తీసుకోవాల్సిన ప్రోడక్ట్ గురించి, అలాగే మన company Jeevan Seva wellness private limited వారితో చేస్తున్న ఈ ప్రోడక్ట్ బేస్లో భాగంగా మీరు ఎలా ఇన్కమ్ తీసుకుంటారు అనే విషయాల గురించి, అదేవిధంగా ఈ DIPLOMA CERTIFICATE ద్వారా మీకు ఒక క్లినిక్గా ఏర్పాటు చేసి మీకు ఒక మంచి భవిష్యత్తు ఎలా ఉండబోతుందో మీకు క్లియర్గా చెప్పడం, అదేవిధంగా ఈ హెల్త్ క్యాంప్ గురించి పూర్తి అవేర్నెస్ ప్రతి ఒక్కటి ట్రైనింగ్లో చెప్పడం జరుగుతుంది. ఆయుర్వేదిక్ మరియు న్యాచురోపతి ట్రీట్మెంట్ ట్రైనింగ్ అదేవిధంగా టెస్టులు ఎలా చేయాలి, ఈ ట్రైనింగ్ పూర్తి చేసుకున్న తర్వాత DIPLOMA CERTIFICATE మీకు ఇచ్చి దీనితో పాటు 3000 రూపాయల హెల్త్ ప్రోడక్ట్ కూడా మీ ఆరోగ్యానికి సంబంధించి ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. గుర్తుంచుకోండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, 22, 23వ తారీఖు మీ జీవితంలో చాలా ఇంపార్టెంట్. ఈ 2 రోజులు కనుక మన కంపెనీ గురించి కేటాయించినట్లయితే మీ లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది. ఈ సువర్ణ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ మిస్ చేసుకోకండి. ఈ అదృష్ట అవకాశం మీకు మళ్ళీ దొరకదు అని ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి. ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని మాత్రం ఖచ్చితంగా ఉపయోగించుకోండి. రానున్న రోజులలో మన RVS shopping and marketing project ఒక నెంబర్ 1 స్థానంలో ఉండబోతుంది. మళ్ళీ మన RVS shopping and marketing కూడా డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలతో పాటు వర్క్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ చిన్నగా ఆలోచించకండి. ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్. ఇది మాటల్లో చెప్తే మీకు అర్థం కాదు. అందుకనే ఈ ట్రైనింగ్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ ప్రోగ్రాంకి వస్తే మీకు ఉన్న ప్రతి డౌట్ క్లియర్ అవుతాయి. మీకున్న ప్రతి డౌట్తో పాటు మీ గోల్స్ కూడా, మీ టార్గెట్స్ని కూడా, మీరు కన్న కలల్ని కూడా నిజం చేసుకునే దిశగా మీరు ఆలోచించడం మొదలు పెడతారు. ప్రతి ఒక్క మైండ్లో ఉన్న నెగిటివ్ థాట్స్ని పక్కన పెట్టి ఈ 2 రోజులు కనుక ఈ ట్రైనింగ్ క్లాస్కి వస్తే మీకు ప్రతి ఒక్క విషయాన్ని క్లియర్గా చెప్పడం జరుగుతుంది. మీ డౌట్స్ కూడా క్లియర్ కావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు మిస్ చేసుకోకండి. ఈ అదృష్ట అవకాశాన్ని మాత్రం ఖచ్చితంగా ఎవ్వరు మిస్ చేసుకోకండి. వచ్చే వాళ్ళు ప్రతి ఒక్కరు ఖచ్చితంగా బుక్ చేసుకోండి. ఈ బుక్ చేసుకున్న ప్రతి ఒక్కరి పేర్లు నమోదు చేసుకోండి. ఇలాంటి మంచి మంచి అవకాశాలు మన RVS shopping and marketing project మీకు కల్పిస్తూనే ఉంటుంది. ప్రతి ఒక్కరూ హ్యాపీగా జీవించే దిశగా మిమ్మల్ని చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను. Thank you all. Thank you very much.